క్రీస్తునందు ప్రియులైన మీకు శుభములు ప్రియులారా. ఈరోజు దినాన్ని దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఏమని రాయబడిందంటే, చాలా మంది ప్రభువైన యేసుయందు విశ్వాసం ఉంచి వారి సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు ఉండేటప్పుడు ఆయన మందిరంలోకి వచ్చి ఆయన సన్నిధిని ప్రేమించి ఆయనతో ఉంటూ కొన్ని రోజులకి మరి యేసయ్య దయ వల్ల ఆశీర్వదింపబడుతున్న సమయాల్లో వాళ్ళు ఏం చేయగలుగుతున్నారంటే కొంతకాలానికి మరి అలాగా వారు కలిగి ఉన్నటువంటి ఆత్మీయ జీవితంలోంచి ఎంతోమంది తప్పిపోతున్నారు. అలా తప్పిపోయిన వారిలో కొందరు బైబిల్లో మనం ఈ రోజు దినాన్ని ధ్యానించినట్లయితే వాళ్ళు అలా తప్పిపోవటం వల్ల వారు పొందుకునేటువంటి నష్టాలు ఏంటో మీరు తెలుసుకునేటప్పుడు మీరు కూడా ఇక మీదటి నుంచి ఆత్మీయ జీవితంలో తప్పిపోకుండా ఆయన యందు విశ్వాసం ఉంచి భయభక్తుల నుంచి మీరు ఉన్నట్లయితే దేవుడి యొక్క దీవెనలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు పిల్లారా. దాని గురించి బైబిల్ ఏమని సెలవిస్తుందనంటే లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనం చూస్తే అక్కడ ఒక వాక్యం ఏమని ఉంటుందంటే, మరి లూకా సువార్త 15 అధ్యాయం 11 నుంచి 20 వచనాలు మనం ధ్యానించినట్లయితే, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండ్రి. వారిలో చిన్నవాడు తండ్రి తన ఆస్తిలో నాకు వచ్చి భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతను వానికి తలకి ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత చిన్న కుమారుడు సమస్తము కూర్చుకొని దేశాన్ని ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసెను. చూసారా? అంటే ఒక కుమారుడికి, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు అందులో చిన్న కుమారుడు ఏం చేస్తాడంటే అండి, ఆస్తి అంతా తనకి ఇచ్చిమని అడిగినప్పుడు తండ్రి ఇచ్చేసినప్పుడు మరి అతను ఏం చేస్తాడంటే దుర్వ్యాపారం చేసేసాడు, అంతా కూడా పాడు చేస్తాడు, నష్టపోయాడు పిల్లరా. మరి ఇక్కడ ఈయన తప్పిపోవాల్సిన పరిస్థితి ఏంటంటే తండ్రి నుంచి తప్పిపోయాడు. హల్లెలూయా చెప్దాం. ఎక్కడి తప్పారండి ఆయన? తండ్రి నుంచి తప్పిపోయారు. ఈ తండ్రి నుంచి తప్పిపోవడం వల్ల తన జీవితం ఏమైపోయిందంటే ఎంతో వేదనకరంగా అయిపోయింది పిల్లరా. మరి ఆ యొక్క ఆస్తి ఉన్నంతసేపు తన స్నేహితులు తనతో ఉండొచ్చేమో, కానీ కొంతకాలానికి తన జ్ఞానం లేక, మరి ఏ ఆధారము లేక, మరి ఎలాగా ఆ ఆస్తిని అభివృద్ధి పరుచుకుని వ్యాపారం చేయాలో ఎవరు చెప్పలేక, కుమారుడికి తెలియక తను కలిగి ఉన్న ప్రతిదీ సమస్త వాటిని కోల్పోయాడు పిల్లలు. కోల్పోయినప్పుడు చివరికి పందులు పెట్టే ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు, పందులు పొట్టు పెట్టేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి ఆ పరిస్థితి, ఆ పని ఏమైనా ఉందేమో అని వెళ్ళినప్పుడు అక్కడ తను తినటానికి ఏమీ కూడా దొరకలేదు, ఎవరు ఏమి ఇవ్వలేదు పిల్లరా. నిజంగా ఎంతో విచారించాడంట, ఎంతో బాధపడ్డాడంట పిల్లరా. బాధపడటమే కాకుండా నేను ఏంటి ఈ పరిస్థితిలో ఉన్నాను, నా తండ్రి దగ్గర ఎంతో హోదాగా ఉండేదాన్ని, అనేక మంది పనివారు నా తండ్రి దగ్గర ఎప్పుడు భోజనం ఉంటూనే ఉంటుంది, భోజనం చేస్తూనే ఉంటారు, కానీ నేను ఎందుకు ఇలా ఆకలితో అలమటించే పరిస్థితి వచ్చింది, నేను ఈ రోజే ప్రభువైన దేవునికి ప్రార్థన చేస్తాననే విధముగా తిరిగి నా తండ్రి దగ్గరికి నేను వెళ్తాను, నా తండ్రి దగ్గర కనీసం నేను ఆయన కుమారుడిగా కాదు కానీ ఒక పనివాడిగా ఆయన దగ్గరికి నేను వెళ్ళి నా తండ్రి దగ్గర నేను సంతృప్తిని పొందాలి అనే ఆలోచన కలిగి అతను ఏం చేశాడంటే ఆయన తిరిగిన లోకంలో నుంచి విడిచిపెట్టి, లోకపరమైనటువంటి పనులన్నీ విడిచిపెట్టి తన తండ్రిని కలుసుకోవడానికి వచ్చి ఏమంటారంటే, మరి అయ్యా నీ కుమారుడిగా నేను రాలేదు కానీ నేను ఒక పనివాడిగా నీవు నాకు పని ఇక్కడ ఇప్పించాలనేటప్పుడు తండ్రి దూరంలో ఉన్న తండ్రి చూసి తన కుమారుని మాటలు విని తను హత్తుకొని ఏం చేశారండి, ముద్దు పెట్టినట్టుగా మన బైబిల్ వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఈ రోజు దినాన్ని మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, తండ్రి అయిన దేవుడి దగ్గర నుంచి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని దగ్గర నుంచి మీరు తప్పిపోయారా? దేవుడికి విరోధమైనటువంటి పాపము మిమ్మల్ని వేధిస్తుందా, బాధిస్తుందా? ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరితో దేవుడి వాక్యం సెలవిస్తుంది, తిరిగి నా కుమారుడా, నువ్వు ఎక్కడైతే తప్పిపోయావో మళ్ళీ ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యొద్దకు నీవు వచ్చిన యెడల అద్భుత కార్యాన్ని చూస్తావు అని బైబిల్ లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. తప్పిపోయిన కుమారుడు కూడా అక్కడ అదే చెప్తాడు. ఏమంటే, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసితిని అని 18వ వచనంలో సెలవిస్తుంది ప్రియులారా. పరలోకమునకు వ్యతిరేకంగా విరోధంగా నేను పాపము చేసితిని. ఎందుకనంటే బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, నీ తల్లిదండ్రులను సన్మానించాలనేటప్పుడు ఈ కుమారుడు ఏం చేస్తాడంటే తండ్రి మాటను తృణీకరించి తండ్రి నుంచి వేరుపరచబడి మరి తన చేదైనటువంటి అనుభవాల్లో నడిచినట్టుగా ఆస్తిని దుర్లాభం నష్టపరుచుకున్నాడు. ఎందుకంటే ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నారు కాబట్టి ఆయన తండ్రిని మీరి వెళ్ళే ఆ పరిస్థితి, ఆజ్ఞాతిక్రమం తల్లిదండ్రుల్ని మరి ప్రేమించాలి అనే విధానంలో అతను తప్పిపోయాడు. కాబట్టి మరి ఏం జరిగిందనంటే తన జీవితంలో తీరని నష్టాన్ని తెచ్చుకోవటాన్ని మన బైబిల్లో చూస్తున్నాం పిల్లరా. నిజంగా తప్పిపోయిన కుమారుడు మళ్ళీ పశ్చాత్తాపడు అవడమే గొప్ప విషయం. ఈరోజు మీరు యేసయ్యలో ఎక్కడైనా తప్పిపోయారా? దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఏమంటానంటే మీరు మళ్ళీ యేసయ్యలో ఉన్నతమైనటువంటి విజయాన్ని పొందుకోవడానికి ఒక అవకాశమే ఉంది. అది ఎక్కడ తప్పిపోయారో అది మీరు తెలుసుకొని మళ్ళీ ప్రభు సన్నిధిలోకి వచ్చి మీరు కన్నీరు కార్చి ప్రార్థన చేసి మీ తప్పులు పాపాలు ఏమనంటే ఒప్పుకొని దేవుడికి మొరపెడుతున్నట్లయితే దేవుడు మీ పక్షంగా అద్భుతమైన కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు ప్రియులారా. అందుకే తప్పిపోయిన కుమారుడు ఏం చేస్తాడంటే, ఈ లోకంలో ఎన్ని దారులు వెళ్ళినా నాకు ప్రయోజనం కనబడలేదు, నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, చక్కగా పనివారు అందరూ భోంచేస్తూ ఉంటారు, నేను కూడా అక్కడ ఉండి తృప్తి పడాలని ఆశ ఆయనలో కలిగింది ప్రియులారా. ఈ రోజు దినాన్ని మీలో కూడా అలాంటి ఆశ ఉండాలి. నేను తండ్రి పని ఎలాగైనా చేయాలి, తండ్రితో ఉండాలి, తండ్రియే నా జీవితం అనుకొని మీరు ఏం చేయాలంటే ఎన్ని పనులు చేసినా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మీరు ఎక్కడ తప్పిపోయారో ఆత్మీయ జీవితంలో వెతుక్కుంటూ కదా, ఆ యొక్క నాణ్యం పడిపోతే 10 నాణ్యాల్లో ఒక నాణ్యం పడిపోతే ఆమె ఎలా అయితే నాణ్యము ఆ యొక్క చీపురుతో ఊడుస్తూ వెతుక్కుందో, మీరు కూడా ఆత్మీయ జీవితంలో ఎక్కడ తప్పిపోయారు ఈ రోజు దినాన్ని ఒక్కసారి మీరు ఆలోచించి మీరు వెతికినట్లయితే దేవుణ్ణి తిరిగి మీ ఫలాలను మీరు పొందుకుంటారు.